ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే the most requested video అండి. చాలామంది సిస్టర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అక్క మీరు నిత్య దీపారాధన ప్రతిరోజు ఎలా చేసుకుంటారు అనేది మాకు వీడియో చేసి పెట్టండి అక్క. అలాగే మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు మంత్రాలు రావు, అలాగే నిత్య పూజ చేసేటప్పుడు మాకు పుష్పాలు దొరకవు, మేము నిత్య పూజ ఎలా చేసుకోవాలక్క, ప్లీజ్ అక్క ఒక్కసారి వీడియో చేసి పెట్టండి అక్క అని అడిగారండి. చాలా రోజుల నుంచి అడిగారు, కానీ నేనే లేట్ చేస్తున్నానండి. ఈరోజైతే మీకు ఇంటి దగ్గర పువ్వులు లేకపోయినా సరే నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి, మంత్రాలు రాకపోయినా నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎందుకు లైక్ ఇమ్మంటున్నానంటే యూట్యూబ్ అనేది లైక్ బట్టి సజెషన్ ఇస్తుంది అనమాట వీడియో. అందుకే చూసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీలాంటి వాళ్ళకి కొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేస్తుంది, వాళ్ళు కూడా ఎంతో కొంత నేర్చుకుంటారనే ఉద్దేశంతో అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదాం. నిత్య దీపారాధన ప్రతి ఇంట్లో జరగాలండి. చాలామంది నిత్య దీపారాధన పెట్టరనమాట. ఒక శుక్రవారం కానీ శనివారం కానీ వారంకి రెండు సార్లు మూడు సార్లు వెలిగిస్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతి నిత్యము ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు మనకి అందుతాయన్నమాట. అష్ట ఐశ్వర్యాలంటే ఒక్క ధనమే కాదండి, ఆరోగ్యము, అలాగే పిల్లలు మనం మాట వినడం, భర్త మన మాట వినడం, ఇవన్నీ అష్ట ఐశ్వర్యాల లెక్కే వస్తాయన్నమాట. అందుకే ప్రతినిత్యం దీపారాధన చేసుకోవాలి. అయితే చాలామంది మగవాళ్ళు చేస్తారు కదక్క, ఆడవాళ్ళు చేయకూడదు కదా అని కూడా కామెంట్ చేస్తున్నారు. శాస్త్రం ప్రకారం మగవాళ్ళే చెయ్యాలి అని అంటున్నారండి. అయితే మగవాళ్ళు కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు కదండి. చేయని వాళ్ళు మన ఆడవాళ్ళమే చేసుకోవాలన్నమాట, ఓకేనా? అయితే పొద్దున్నే లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా స్నానం చేసుకోవాలండి. అలాగే చాలామంది ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క నిత్య దీపారాధన చేసేటప్పుడు ప్రతి నిత్యం తలస్నానం చేసుకోవాలా అని అడుగుతున్నారు. ప్రతి నిత్యం తలస్నానం చేయవసరం లేదండి. మన స్త్రీలు శుక్రవారము శనివారము ఏదో వారానికి ఒక్కసారి కానీ రెండుసారి కానీ చేసుకుంటే సరిపోతుందనమాట. ప్రతి నిత్యము తలార స్నానం చేయవసరం లేదు. ఏవైనా పర్వదినాలు పూజలు పునస్కారాలు వచ్చేటప్పుడు చేసుకోండి. ప్రతి నిత్యం నిత్య దీపారాధనలో మనము చేయవసరం లేదు. నుదుట్లో కుంకుమ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ నుదుట్లో గంగాదేవి ఉంటుందా ఉంటుందండి. అందుకే మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు తలార స్నానం చేయవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? నుదుట్లో కుంకుమ పెట్టుకుంటే సరిపోతుంది.
అలాగే మనము ఇల్లు గుమ్మాలు అన్నీ చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత దేవుడి మందిరంలోకి వచ్చి దేవుడి మందిరం కూడా శుభ్రం చేసుకోవాలి. నిన్న చేసే పూజ అక్కడ ఉండే ద్రవ్యాలన్నీ నీట్గా తీసి అక్కడ ఉండే పువ్వులన్నీ నిర్మాల్యం చేసుకోవాలి. ఇంకొక డౌట్ అడుగుతున్నారు, అక్క ప్రతి నిత్యము పూజా మందిరంలో ఉండే కుందులు తోమాలా అని అడుగుతున్నారు. మనం భోజనం ఎలా చేస్తామో మనం కూడా తోముకుంటాం కదా, అలాగే దేవుడికి కూడా మనము ఇవన్నీ పెడుతున్నాం కదా, అది ఎంగిలవుతుంది కదా, అందుకోసమే ప్రతి నిత్యము దీపారాధన చేసేటప్పుడు కుందులు తోముకోవాలి. అందుకే రెండు సెట్లు పెట్టుకోండి మీరు. లేదంటే మేము ఉద్యోగరీత్యా వెళ్తున్నాము అంటే మీరు మట్టి ప్రమిదలు తీసుకోండి. మట్టి ప్రమిదలు దానిపైన ఒకటి పెట్టి మీరు దీపారాధన చేసుకోండి, ఏమీ పర్వాలేదు. ఏ శాస్త్రంలో కూడా మట్టి ప్రమిదలు రోజు వెలిగించకూడదు అని చెప్పలేదనమాట. మట్టికి ఎప్పుడు కూడా మడి అంటూ ఉంటుందనమాట, దానికి మైలు అంటూ ఉండదనమాట. ఆరోగ్యరీత్యా ఉన్న వాళ్ళకి, సారీ అండి, ఉద్యోగరీత్యా మేము హడావుడిగా వెళ్ళిపోతున్నాము అని వాళ్ళకి మాత్రమే, ఓకేనా. ఆ తర్వాత నిత్య పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం తడిగుడ్డ పెట్టి ముగ్గు వేసుకోవాలండి. దేవుడి మందిరంలో ముగ్గు వేసుకున్న తర్వాత ఈ పూజ మనము సామాగ్రికి బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకున్న తర్వాత ముందు నూనె వడ్డించే ఒత్తులు వేయాలి. అక్క రెండు ఒత్తులు వేయాలా, ఎన్ని ఒత్తులు వేయాలని అడుగుతున్నారు. మనము మీరు మీ ఆనవాయితీ ప్రకారము ఇంట్లో ఎన్ని కుందులు పెట్టుకుంటున్నారు, రెండు కుందులు పెట్టుకున్నారనుకోండి, ఒక్కొక్క దానిలో రెండేసి ఒత్తులు, అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి వెయ్యాలి. కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం, నేను మూడు దీపం అయితే మన ఇంట్లో నిత్యము వెలుగుతుందనమాట. కామాక్షి దీపం ప్రతినిత్యం వెలుగుతుంది. మీరు కామాక్షి దీపం పెట్టుకుంటే కామాక్షి దీపం కూడా వెలిగించుకోండి. అలాగే మనం దీపం వెలిగించిన తర్వాతే పుష్పాలు పెట్టండి. మీరు పుష్పాలు ఉంటే, ఎందుకు నేను చెప్తున్నానంటే ముందు అలంకరణ అయిపోతుంది పటాలకి మనం ముందు పుష్పాలు పెట్టిస్తే. దీపం వెలిగించిన తర్వాత పటాలకి మనం పుష్పాలు కానీ, పుష్పాలు లేనప్పుడు తులసి దళాలు కానీ పెడితే అది స్వామివారికి సమర్పించినట్టుగా అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ మీరు గుర్తించండి పుష్పాలు ఉంటే. అయితే పుష్పాలు లేవక్క మేము ఎలా పూజ చేసుకోవాలనే వాళ్ళకి ఇంకొక విషయం అండి, రెండు తులసి కోటలు పెట్టుకోండి. ఒకటి మనం పూజ చేసుకోవడానికి, ఒకటి మనం తులసి దళాలు స్వామివారికి సమర్పించడానికి. నేనైతే పుష్పాలు దొరకనప్పుడు వేరే కుండీలో నేను తులసి తులసి వేసుకున్నానండి. ఆ దళాలు తీసుకొని పటాలకి సమర్పిస్తాను, ఓకేనా. ఈ విధంగా చేసుకోండి. మీకు ఆడ తులసి కూడా లేకపోతే అక్షతలు ఉంటాయి కదండి, అక్షతలే మీరు నిత్య పూజలో వాడుకోవచ్చు. ఆ అక్షతలు వేసిన సారల్లా పుష్పం సమర్పయామి అని అక్షతలు మనము ఆ దేవుడి దగ్గర వేస్తే సరిపోతుంది. ఇక్కడ భక్తి ముఖ్యమనమాట. పుష్పాలు ఉన్నాయా లేవా అని దేవుడు చూడనమాట, ఓకేనా. మీరు పుష్పాలు అన్నీ ఉంటే పెట్టండి, చక్కగా పూజ చేసుకోండి. పుష్పాలు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో నేను చెప్తున్నాను అనమాట. పుష్పాలు లేనప్పుడు అక్షతలు పెట్టుకోవచ్చు, పుష్పాల ప్లేస్లో సమర్పయామి అనొచ్చు, లేదంటే తులసి దళాలతో కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చు అనమాట. అలాగే ప్రతినిత్యము పళ్ళు అన్నీ ఉండవు కదండి అందరికీ. మీ దగ్గర ఏ నైవేద్యం, ఇంట్లో పంచదార ఉంటుంది, బెల్లం ఉంటుంది, పాలు ఉంటాయి, ఇవి ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి. ఏదో ఒకటి ప్రతినిత్యం మనము సమర్పించాలి నైవేద్యము. నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యం అనమాట ఇంట్లో పిల్లల పిల్లలకి మనము తినాలి. ఆ నైవేద్యం అనమాట ఏ పూజ చేసినా సరే, ఏ నిత్య దీపారాధన చేసినా నైవేద్యం అశ్రద్ధ చెయ్యొద్దు. నైవేద్యం అయితే తప్పకుండా తినేసేయాలి దీపం కొండెక్కిన తర్వాత. ఆ తర్వాత ధూపం వేసుకోవాలి, హారతి అయితే ఇవ్వాలన్నమాట. ఇవన్నీ మనందరికీ తెలిసిందే. నిత్య దీపారాధనలో మీ అందరికీ ఈ డౌట్ క్లియర్ అయ్యింది అనుకుంటున్నాను. పుష్పాలు లేనప్పుడు అక్షతలతో మనం వేసుకుంటే సరిపోతుంది. తులసి దళాలు కూడా మనం సమర్పించినా సరిపోతుందనమాట. మీరు ఎటువంటి టెన్షన్ పడవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, అక్క మాకు మంత్రాలు రావు, మేము పూజ ఎలా చేసుకోవాలంటే మీకు ఇష్టమైన దైవము, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మీకు ఇష్టమైన దైవం అనుకో, గోవిందా గోవిందా అనుకొని పూజ చేసుకోవచ్చు. గణేష్ అనుకో, ఓం గం గణపతే నమః అనుకొని పూజ చేసుకోవచ్చు. మీకు ఏ దేవుడి పేరైతే, మీకు ఏ ఇష్టమైన దేవుడి పేరే తలుసుకొని పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ మేము చేయలేమక్క అంటే ఒక్క శ్రీమాత్రే నమః అని అనుకుంటే సరిపోతుందని. ఆ మంత్రం కొన్ ఆ మంత్రం కన్నా మరి ఇంకొకటి ఏమీ లేదనమాట. సరే, ఇంకొక విషయం ఏంటంటే నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది నిల్చొని చేస్తున్నారండి. నిలబడి ఎప్పుడు పూజ చేయకూడదు, ఆసనం వేసుకొని పూజ చేయాలి. మీ దగ్గర చిన్న చాప అయినా సరే, చిన్న క్లాత్ అయినా వేసుకొని పూజ చేసుకోండి. ఈ రెండు లేకపోతే న్యూస్ పేపర్ వేసుకొనైనా కింద కూర్చొని పూజ మాత్రం తప్పకుండా కింద కూర్చొనే పూజ చేసుకోవాలి, ఓకేనా? ఆ తర్వాత హారతి మాత్రం ఇవ్వండి, ఇల్లంతా ధూపం ఇవ్వండి. ధూపం, దీపం, నైవేద్యం అండి. తప్పకుండా స్వామివారికి పూజ అయితే చెయ్యండి ప్రతి నిత్యము. మీ ఇంటి దగ్గర శివలింగం ఉన్నట్టుగా అయితే ప్రతి నిత్యము అభిషేకం అయితే చేస్తూ ఉండండి, చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా అనమాట నేను నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలనేది మీ అందరికీ ఉపయోగపడే వీడియో పెట్టానండి. ఇంకా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, ఓకేనా? ప్రతి నిత్యము దీప పువ్వులు ఉండాలని ఏమీ లేదు. పువ్వులు లేకపోయినా అక్షతలతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే తులసి దళాలతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేను కామెంట్ చూసినట్టుగా అయితే తప్పకుండా రిప్లై ఇస్తానండి. లేట్ అయినా సరే రిప్లై తప్పకుండా ఇస్తాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.